మన మనసులో వస్తుంది. కాబట్టి ఇదేదో కట్టడము, పురాతన కట్టడము అని నిర్లక్ష్యం చేసి వచ్చిన వాళ్ళ దాని మీద గీకి ఆయన పేరు రాసుకొని రాయితోటి గీకి పెన్నుతోటి గీకి ఈరోజు దేశంలో అనేక రకాల ప్రాచీన కట్టడాలను మనకు మనమే విధ్వంసం చేస్తా ఉన్నాం. దాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనమందరూ ఉన్నది. కాకతీయులు తెలుసు, వ్యవసాయ రంగం నుంచి మొదలు పెడితే కళలు, సంస్కృతి, సాంప్రదాయాలు, చేతి వృత్తులు, సంక్షేమము, అన్నిటికంటే మించి మరి ప్రజల యొక్క మేలు చేసినటువంటి విషయం మనకందరికీ తెలుసు. అలాంటి కాకతీయుల కళా వైభవానికి సంబంధించినటువంటి మరి ఈ యొక్క 1000 స్తంభాల గుడి ఈరోజు మనము మహాశివరాత్రి రోజు మహాశివునికి భక్తులందరం కూడా భక్తిపూర్వకంగా శ్రద్ధాపూర్వకంగా స్వామివారికి సమర్పించుకోవడం ఏదైతే ఉన్నదో మరి నిజంగా మన అందరి పూర్వజన్మ సుకృతమని ఈ సందర్భంగా భావిస్తా ఉన్నాను. 1163లో కాకతీయ పాలకుడైనటువంటి రుద్రదేవుడు ఈ ఆర్కిటెక్చర్ మార్వెల్ ఇంజనీరింగ్ అద్భుతం అంటారు. ఆర్కిటెక్చర్ మార్వెల్ ఇంజనీరింగ్ అద్భుతాన్ని ఆయన నిర్మించడం జరిగింది. అప్పట్లోనే దీన్ని నిర్మించేందుకు 72 సంవత్సరాలు పట్టింది. ఆ కాలంలో మనకు ఈరోజు చారిత్రక ఆధారాలు 72 ఇయర్స్ 1000 స్తంభాల గుడి కట్టడం కోసము మరి ప్రతిజ్ఞ తీసుకున్న తర్వాత కట్టాలని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి పూజ చేసుకోవడానికి ఆ కాలంలోనే 75 సంవత్సరాలు పట్టింది. అంత ప్రతిష్టాత్మకమైనటువంటి మరి ఈ యొక్క కళా వైభవం అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. 1324లో నుంచి 25 మధ్యలో తుగ్లక్ సైన్యము చేసిన దాడిలో ఈ మందిరము కానీ ఈ ప్రాంతంలో రామప్ప గుడి నుంచి మొదలు పెడితే వరుసగా మన యొక్క వరంగల్ పోర్టు మొదలు పెడితే అన్నీ ధ్వంసం చేశారు. నేను ఈరోజు కల్చర్ మినిస్టర్ అయిన తర్వాత దేవాలయాలకు ఎక్కడ వెళ్ళినా పురాతన కట్టడాలు ఢిల్లీ నుంచి మొదలు పెడితే కర్ణాటక వరకు, కన్యాకుమారి వరకు ఎక్కడ వెళ్ళినా కూడా ధ్వంసము చేయబడినటువంటి గుడి లేదు, డిస్ట్రాయ్ చేయనటువంటి కట్టడం లేదు. ఆ రకంగా తుగ్లకులు కావచ్చు, మొఘలులు కావచ్చు, అందరూ కూడా డిస్ట్రాయ్ చేశారు. ఎందుకు చేశారో కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎవరు వచ్చినా కూడా మొఘలు కానీ, మహమ్మదీయులు కానీ, ఆ రోజు తుగ్లకులు కానీ వచ్చినప్పుడు వాళ్ళందరూ ఒకటే నిర్ణయం, భారతదేశాన్ని ఇస్లామిజం చేయాలి.
ఇస్లామిజం చేయడం కోసం చాలా అటెంప్టులు చేశారు, కానీ వాళ్ళు సక్సెస్ కాలేకపోతున్నారు. అప్పుడు రాజులు ఒక మీటింగ్ పెట్టి, ఎందుకు ఈ భారతదేశంలో ఈ భారత గడ్డ మీద హిందువులందరూ కూడా ఇస్లాంకు మారడం లేదు అని చెప్పి పరిశోధన చేసి మరి అందరికీ బాధ్యత ఇచ్చాడు. అందరూ వచ్చిన తర్వాత నివేదిక ఇచ్చారు ఆ రోజు రాజులకు, ముస్లిం రాజులకు. ఇక్కడ దేవాలయాలు వాళ్ళకు మరి ఒక ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రాలు, వాళ్ళ అస్తిత్వానికి సంబంధించినటువంటి కేంద్రాలు అవి. ఈ దేవాలయాలు ధ్వంసమైతేనే, దేవాలయాల పూజ పోకపోతేనే మనం ఇస్లామిజం చేయగలుగుతామని చెప్పి ఆ రోజు మరి ఆ రాజులకు వాళ్ళు నివేదిక ఇచ్చిన తర్వాత ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి హిందూ దేవాలయాలు ఉన్నా వాటన్నిటిని డిస్ట్రాయ్ చేయండి అని చెప్పి ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించి కొన్ని బృందాలు ఏర్పాటు చేసి, సైనికుల బృందాలు ఏర్పాటు చేసి, వాళ్ళ పని అదే, ఒక దేవాలయం నుంచి ఇంకో దేవాలయం, ఒక దేవాలయం నుంచి ఇంకో దేవాలయానికి వెళ్ళి మొత్తం దేశంలో కొన్ని లక్షలాది దేవాలయాలు ధ్వంసం చేయడం జరిగింది. అందులో భాగంగానే మన 1000 స్తంభాల గుడి కానీ, మన రామప్ప దేవాలయం కానీ ధ్వంసం చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గమనిస్తుంది. ప్రధానంగా వాళ్ళు అతి శిల్పులు చెక్కి ఎంతో కష్టపడి నిర్మాణం చేసినటువంటి దేవాలయాలను కావాలని కుట్రపూరితంగా, కక్షపూరితంగా ఒక ఎజెండా ప్రకారము ధ్వంసం చేశారు. చూస్తా ఉన్నాం, దేవుడు ఉంటాడు అక్కడ, మరి లేకపోతే విగ్రహం ఉంటుంది, లేకపోతే ఒక పురాతన కట్టడంలో ఒక రకమైనటువంటి శిల్పం ఉంటుంది, ముక్కో కాలో చెవో తీసేసినట్టు కనిపిస్తాయి. ఎప్పుడు తీశారు అవన్నీ? ముస్లిం రాజులు ఈ దేశం లేదా ఆక్రమణదారులు ఎవరైతే మన దేశం మీద వచ్చారో వాళ్ళు డిస్ట్రాయ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మధ్య యుగం కాలం నాటి ఈ దేవాలయం సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక కేంద్రంగా ప్రత్యేకత చాటుకుంది. ఇక్కడ ఉన్నటువంటి మంటపంలో దేవుడికి సంబంధించి అనేక రకాల పూజా పురస్కారాలు, కళ్యాణాలు, భజనలు జరిగేవి. అదే మంటపంలో భక్తిపూర్వకమైనటువంటి నాట్య ప్రదర్శనలు కూడా ఈ మంటపంలోనే జరిగేవి. 132 స్తంభాలు ఉన్నటువంటి కళ్యాణం, మనం కట్టినటువంటి అంటే పునర్నిర్మాణం చేసినటువంటి కళ్యాణ మంటపానికి 132 పిల్లర్స్ ఉన్నాయి. 132 కలిపితేనే 1000 స్తంభాలు అవుతుంది. అది 132 కలపకపోతే 1000 స్తంభాలు కాదు. కాబట్టి ఇన్ని రోజులు 1000 స్తంభాలు కాదు, ఇప్పుడు ఈ రోజుతో మళ్ళీ ఒకసారి పరిపూర్ణంగా 1000 స్తంభాలుగా ఈరోజు మనం పిలుచుకోవచ్చు. ఈరోజు అనేక కారణాలతో పిల్లలు ఊగిసలాడుతూ ఈ